హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విమల మనసుకి గాల్లో తేలిపోతున్నంత హాయిగా ఉంది. విమల భర్త రంగారావు ఇంకో 6 నెలల్లో రిటైర్డ్ అవబోతున్నాడు. ఆయన రిటైర్డ్ అవ్వడం కాదు, విమల ఆనందంగా ఉండటానికి కారణం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చేతికొచ్చాక సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడు రంగారావు. అదే ఇల్లులో ఉండి ఉండి ప్రాణం వేసారిపోయిన విమలకి తమకిష్టమైనట్టుగా కట్టుకోబోతున్న సొంత ఇంటిని తలుచుకుంటేనే మనసు ఆనంద డోలికల్లో తేలిపోతుంది. ఊరికి కాస్త దూరంగా ఉన్నా చవకగా వస్తుందని ఓ ఖాళీ స్థలం కొనుగోలు చేశారు. స్థలం చిన్నదే అయినా అందులో తమకు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవాలనేది విమల కోరిక. రంగారావు ఆ స్థలం కొని చాలా కాలమైంది. ఇప్పుడక్కడ చాలా ఇల్లు లేచాయి. చక్కటి ఓ చిన్న ఖాళీలో ఏర్పడింది. స్థలం కొన్నప్పటి నుంచి విమల మనసు ఊహా సౌదాలు నిర్మిస్తూనే ఉంది. రోజుల తరబడి చేసిన విమల ఆలోచనలు చివరికి ఓ నిర్దిష్ట రూపాన్ని సంతరించుకున్నాయి. ఓ రోజు స్కేలు, పెన్సిల్ తీసుకుని జాగ్రత్తగా తన ఆలోచనలన్నింటి కూడదీసుకుంటూ 3 కాగితాల మీద 3 రకాల ప్లాన్లను గీసింది. పెద్ద ఇంజనీర్లా కాకపోయినా తన ఆలోచనలకు తగ్గట్టు, తన ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా గదులు, వరండాలు చిన్న చిన్నవి ఏవి ఎటు ఉండాలో తన మనసుకి నచ్చినట్టుగా గీసుకుంది. ఇల్లంటూ కట్టుకున్నాక అందులో ఉండబోయేది తామిద్దరే. ఉన్న ఇద్దరు కొడుకులు ఉద్యోగరీత్యా వేరువేరు ఊళ్ళలో ఉంటున్నారు. పెద్ద కొడుక్కి పెళ్ళైంది. కోడలు ఉద్యోగస్తురాలు కాబట్టి వాళ్ళు అప్పుడప్పుడు వచ్చిపోవడం తప్పితే అంతా కలిసి ఉండే ప్రసక్తి ఇప్పుడప్పుడే లేదు. చిన్నాడికి కూడా పెళ్ళయ్యి ఆ రెండు జంటలు సెలవు మీద తమని చూడటానికి వచ్చినా ఇబ్బంది లేకుండా ఉండేలా ప్లాన్ వేసింది విమల. అనవసరపు భేషజాలకి పోకుండా కట్టుకుంటే తమ బడ్జెట్కు మించకుండా చక్కని ఇల్లు తయారవుతుందనిపించింది విమలకి. ఆ రోజు రాత్రి భర్తకి తన ప్లాన్ గురించి వివరంగా చెప్పి తనకి ఏది బాగా నచ్చిందో అతనితో చర్చించడానికి తీరిగ్గా కూర్చుంది విమల. రంగారావు ఆ కాగితాల వంక ఓ క్షణం చూసి, చూద్దాంలే, మెల్లగా ఆలోచించవచ్చు అనేసి ఓ పక్కగా తిరిగి గుర్రెట్టి నిద్రపోయాడు. బాగా అలసిపోయేలా ఉంది, వయసు ఒకటి మీద పడుతుందాయే అనుకుని చిన్నపోయిన మనసుకి సర్ది చెప్పుకుంది.
విమలకి మాత్రం నిద్ర పట్టలేదు. తను గీసిన ఇళ్ళకేసే చూస్తూ ఊహాలోకాల్లో విహరిస్తుంది. అర్ధరాత్రి దాటాక పట్టిన నిద్రలో కూడా కట్టుకోబోయే ఇంటి గురించే కలలు కంటుంది. మర్నాడు సాయంత్రం రంగారావు ఆఫీస్ నుంచి వచ్చాక మళ్ళీ ఇంటి ప్లాన్ గురించి కదపబోయింది. చూద్దాంలే, ఈ కన్నిటికీ ఆత్రము తొందరాను అని విసుకుని బయటికి వెళ్ళిపోయాడు రంగారావు. విమల మనసు చివుక్కుమంది. ఈయన ఎన్నేళ్ళైనా మారరు, ఏదీ తనతో చర్చించరు. ఇల్లు కట్టుకోవడం అంటే ఎంతో ముఖ్యమైన విషయంగా తనకనిపిస్తుంటే ఈయనకేమో విసుగొస్తుంది. విమల మనసు రకరకాల ఆలోచనలతో గజిబిజిగా తయారైంది. మూడో రోజు రంగారావు కాస్త సుముఖంగా ఉన్నాడనిపించింది విమలకి. నేను ఇంటి గురించి మాట్లాడినప్పుడల్లా మీరు మాట మార్చేసి పోతారెందుకు? నేను వేసిన ప్లాను మీకు నచ్చలేదా? అసలేంటో చెప్పకూడదా అంటూ బ్రతిమలాడుతున్న ధోరణిలోనే అడిగింది విమల. చూడు, ఈ ప్లాన్లు గీన్లు గీసుకుంటూ నువ్వు హైరాణ పడి నన్ను విసిగించుకో. నేను పిల్లలిద్దరికీ ఉత్తరాలు రాశాను. వాళ్ళొచ్చాక మేమంతా మాట్లాడుకుని నిర్ణయిస్తాం. వాళ్ళకి నచ్చాలి. కోడలు ఏమంటుందో అందరం మాట్లాడుకుంటాంలే, నువ్వు రంది పడకు అన్నాడు. విమల నిర్ఘాంతపోయింది. తనతో మాట మాత్రమే చెప్పకుండా పిల్లలకి రాశాడా? వాళ్ళు వచ్చాక వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని నిర్ణయించుకుంటారా? తను తప్పుగా విందేమో. ఆయన అలాగే అన్నారు కదూ, మేము నిర్ణయిస్తామన్నారు కదూ. లేదు లేదు, తనే తప్పుగా వింటుంది. అందరం మాట్లాడుకుని నిర్ణయిద్దామని ఉంటారు. మనసులో చిన్న చిన్న తుఫాన్లు చెలరేగుతుంటే కాసిని భ్రమలు భ్రాంతులు కల్పించుకుని తనని తాను మభ్యపెట్టుకుని సరిపెట్టుకుంది. నిజమే, పిల్లలు ఎదిగారు, వాళ్ళని సంప్రదించాలి. ఆయన అన్న దాంట్లో తప్పేం లేదు సర్ది చెప్పుకుంది విమల. కానీ గుండెలో ఏదో బాధ ఎగిసి గొంతులో గరణమే కూర్చుంది. 2 రోజుల పాటు తిండి సహించలేదు. నిద్ర మాయమైపోయింది. భర్తతో మాట్లాడనిపించలేదు. మౌనంగానే గడిపింది. ఎంత సర్దుకుపోదామనుకున్నా కుదరలేదు. ఇంకా ఎన్ని అవమానాలు సహిస్తావు, ఇన్నేళ్ళు సహిస్తావు అంటూ మనసు సలుపుతూనే ఉంది. ఉత్తరాలు అందుకున్న పిల్లలు రానే వచ్చారు. అమ్మ అందించిన వేడినీళ్ళతో వెచ్చగా స్నానాలు చేశారు. అమ్మ వండిన భోజనం కమ్మగా ఆరగించారు. భుక్తాయాసం మత్తులోనే మధ్యాహ్నం తండ్రి పిల్లలు సమావేశమయ్యారు. అమ్మా, నువ్వు వచ్చి కూర్చో అనాలనే ఆలోచన ఎవరికీ తట్టలేదు. విమలనే మనసుండబట్టలేక గుమ్మం దగ్గర చతికిలబడింది. రంగారావు ఓ కాగితం తీసి, ఇదిగోండ్రా, నేను ఇలా ప్లాన్ వేయించా, నా ఫ్రెండ్ ఇంజనీరు, గట్టి పిండంలే, మా రిక్వైర్మెంట్లు ఇవి అని చెప్పాను, గీసిచ్చాడు చూడండి.
అమ్మాయి నువ్వు చూడు, నీకు నచ్చలిగా అంటూ కోడలు చేతికిచ్చాడు. కోడలికి చెరో పక్క కూర్చున్నారు కొడుకులిద్దరు. తనో రెండు కాగితాలు తెచ్చిచ్చింది కోడలు. మేము ఊరుకోలేదండి మామగారు, మేము వేయించాం ఓ ప్లాను, మీరు చూడండి. కాగితాలు ఒకళ్ళ చేతిలోంచి ఒకరు తీసుకుంటూ ఆవేశంగా, ఆనందంగా, సరదాగా మాట్లాడేసుకుంటున్నారు. కళ్ళలోంచి తన్నుకొస్తున్న అశ్రులను గొంతులోనే అదింపెట్టి మూగబోయిన మనసుతో జరుగుతున్న సన్నివేశం చూస్తుండిపోయింది విమల. ఏదోటి ఫైనలైజ్ చేసి తొందరగా మొదలెట్టండి నాన్న, నేను కూడా ఇక్కడికే ట్రాన్స్ఫర్ చేయించుకొచ్చేస్తాను పెద్ద కొడుకు అన్నాడు. అవునండి మామయ్య గారు, ఆ ఊళ్ళలో వెధవ అద్దె కొంపల్లో చస్తున్నాం. ఇంటి పని, ఆఫీస్ పని ప్రాణం పోతుంది. ఎక్కడా మంచి పని వాళ్ళే దొరకట్లేదు. ఇక్కడైతే ఇంటి పనులకి అత్తగారు ఉంటారు. కొడుకు కోడలు గారాలు పోయింది. అవునానా, ఇక్కడికి వస్తే మీ కోడలు కడుపులో కాయకాసిన ఇబ్బంది ఉండదు. పిల్లాడి పని చూసేందుకు అమ్మ ఉండని ఉంటుంది. కోడలు పెద్దాన్ని మోచేత్తో పొడిచి ముసిముసి నవ్వులు, వాడి పక్కపక్కలు, పెద్దాయన అట్టహాసం. చిన్నాడు సంబరంగా వికవికలాడుకుంటూ, రేపు నేను ఓ ఇంటివాడిని అవుతున్నాను మర్చిపోకండి, నాకు ఓ గది ఉంచండి, నేను ట్రాన్స్ఫర్కి అప్లై చేశాను అన్నాడు. అందరూ సంతోషంగా పగలబడి నవ్వులు. చిన్నగా నవ్వడానికి ప్రయత్నిస్తూ మాటలు కలిపోయిన విమల గొంతును కప్పేస్తూ వాళ్ళ గొంతులు వాళ్ళ కబుర్లు మాట్లాడే ప్రయత్నం కూడా మానుకుంది విమల. రోజంతా వండుతూనే ఉంది. రాత్రి భోజనాలు అయ్యాయి. మౌనాన్ని కవచంగా కప్పుకొని రోజంతా గడిపి పక్క చిన్న విమల ఆలోచించింది, చాలా ఆలోచించింది. అందరికీ ఎప్పటిలాగే తెల్లవారినా విమలకు మాత్రం కొత్తగా తెల్లవారింది. ఇంజనీర్ని కాంట్రాక్టర్ని కలిసిస్తామంటూ పొద్దున్నే టిఫిన్ తినేసి బయటకు వెళ్తున్న భర్తని, కొడుకులని, కోడల్ని చూస్తూ గుమ్మం దగ్గర చాలాసేపు నిల్చింది విమల. దీర్ఘంగా నిట్టూర్చి అన్యమనస్కంగానే ఇంట్లోకి నడిచింది. ఊరంతా తిరిగి మధ్యాహ్న వేళకి కరకరలాడే కడుపుల్లో ఇంటికి తిరిగొచ్చారు రంగారావు పరివారం. తాళం పెట్టిన గుమ్మం ముందు కునికిపాట్లు పడుతుంది పనిపిల్ల. ఈవేళప్పుడు ఈవిడ ఏ పెత్తనానికి పోయిందని విసుక్కుంటున్న రంగారావుతో, అమ్మగారెటో వెళ్ళారండి, ఇదిగోండి తాళంచెవి, ఈ సీటీ కూడా ఇమ్మానారండి అంటూ రెండు రంగారావు చేతికిచ్చింది. ఏ పురుడో పుణ్యమో అయి ఉంటుంది, ఈవిడ వెళ్ళకపోతే అక్కడేదో నడవదని ఊహించుకునేసి బయలుదేరిపోయింది కావచ్చు అని విసుగ్గా ఊహాగానాలు చేస్తూ తలుపు తీసుకుని లోపలికెళ్లారంతా. చీటీ విప్పకుండానే బల్ల మీద పడేసి డైనింగ్ టేబుల్ దగ్గర చేరిపోయారు. ఖాళీ టేబులు వెక్కరించింది. కోడలు వంటింట్లోకి తొంగి చూసింది. వంట చేసిన జాడైనా లేదు. ఎవరికైనా ప్రాణం మీదకి వచ్చిందా ఏంట్రా, మీ అమ్మ కుక్కరైనా పెట్టకుండా పరిగెత్తింది చూడు, చీటీలో ఏం రాసిందో.
అందరికీ గుర్తొచ్చి చీటీ విప్పారు. నా భర్త, కొడుకు, కోడలు అందరినీ ఉద్దేశించి రాస్తున్న ఉత్తరం చదవడం మొదలుపెట్టాడు చిన్న కొడుకు. ఏమిటోయ్, ఏదో కవిత్వం వెలగబెట్టినట్టుంది మీ అమ్మ, ఎక్కడికి వెళ్ళిందో సూటిగా ఓ రెండు ముక్కలు రాసి తగలబెట్టకూడదా విసుక్కున్నాడు రంగారావు. కొడుకు చదవడం సాగించాడు. ఎంత వచ్చినప్పటి నుంచి మీ మాటలన్నీ వింటున్నాను. మీరంతా ఎలాంటి ఇల్లు కట్టించుకోవాలో ఒక ఒప్పందానికి వచ్చినట్టున్నారు. సంతోషం. కొడుకులు ఇద్దరు లోన్లు పెట్టుకుని తనే ప్రయత్నానికి సాయం చేద్దామని కూడా అనుకుంటున్నారు. మరీ సంతోషం. నిజమే, మీరంతా డబ్బు సంపాదిస్తున్నారు. అది ఖర్చు పెట్టి ఇల్లు కట్టించుకోబోయేది మీరే. ఇందులో పైసా పెట్టుబడి పెట్టని ఇంటి ఇల్లాలకి ఏం ప్రమేయం ఉంటుంది అని మీకు అనిపించింది కాబోలు. ఒక్కళ్ళు కూడా నీ ఉద్దేశం ఏంటి అని నన్ను అడగలేదు. మీకు అందులో తప్పేం కనిపించి ఉండదు. కానీ నా మనసు మాత్రం మీ ధోరణి జీర్ణించుకోలేకపోతుంది. నేను కూడా ఇదిగో ఇంటి కోసం నా చందాని నోట్ల కట్ట అందిస్తేనే నన్ను మీ కుటుంబ సభ్యులా గుర్తిస్తారు కాబోలు. మీరంతా ఇక్కడికి ట్రాన్స్ఫర్లు చేయించుకుని సొంత ఇంట్లో ఉంటామని ఉత్సాహపడుతున్నారు. మీ నాన్నగారు కూడా రిటైర్డ్ అయ్యాక చేతులు ముడుచుకోకుండా అప్పుడే ఏదో కంపెనీలో ఉద్యోగం కూడా సిద్ధం చేసుకున్నారట. అలా అని ఆయన నాతో చెప్పలేదు. మీతో అంటుంటే నేను తెలుసుకున్నాను. మీకు తట్టిందా? మీరు సొంతింట్లో చేరినా మీ మీ ఉద్యోగాలకు పొద్దునగా వెళ్ళే మీకు సాయంత్రానికి తిండికి నిద్రకి వాడుకోవడానికి అన్నట్లుగా ఇంటికి చేరితే 24 గంటలు ఇంట్లో ఉండి మీ ఆకలి దప్పులే కాక మీ మిగతా సౌకర్యాన్నింటినీ తీర్చేది నేనేనని మీలో ఒక్కరికంటే ఒక్కరికైనా తట్టిందా? ఇంటిని అట్టి పెట్టుకుని ఉండి దీన్ని మీకు సుఖంగా ఉండేలా తీర్చిదిద్దేది నేను. పొద్దున్నే లేచి మీరు తాగే కాఫీ దగ్గర నుంచి రాత్రి మీ పక్కల శుభ్రం దాకా ప్రతిదీ మీకు అమర్చిపెట్టేది నేను. నేనంటే ఈ ఇంటి ఇల్లాల్ని. నేనెందుకు ఈ పనులన్నీ చేస్తానో మీకు తెలుసా? ఇది నా సంసారం, వీళ్ళు నా సంతానం, వీళ్ళంతా నా వాళ్ళు అన్న ప్రేమతో ప్రతి పనిలో మనసుని ఆత్మని అంకితం చేసి చేస్తున్నా. కానీ మీరెవరూ నన్ను మీలో ఒకరిని, మీతో సమానమని అనుకోలేదని తెలుసుకోవడానికి నాకు 30 ఏళ్ళు పట్టింది. మీలో ప్రతి ఒక్కరి ఇష్టాయిష్టాలు, ఎవరికి ఏ రుచులు ఇష్టమో నన్ను నిద్రలో లేపడినా నేను చెప్పగలను. మీలో ఒక్కలంటే ఒకళ్ళు నా ఇష్టాయిష్టాలో ఏ ఒక్కటైనా చెప్పగలరా? నాకంటూ ప్రత్యేకంగా ఇష్టాయిష్టాలుంటాయన్న విషయమే మీకెవరికీ ఇప్పటిదాకా తట్టి ఉండదు, ఇక ముందు కూడా తట్టబోదు. మంచి పనివాళ్ళు దొరకడం కష్టమే ఈ రోజుల్లో. అత్తగారు ఇంట్లో ఉండడం చాలా ఉపయోగమని సంతోషిస్తుంది నా కోడలు. తనకి పుట్టబోయే పిల్లల్ని చూసుకోవడానికి నన్ను ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు నా సుపుత్రుడు. ఎందుకు చూడను? నా మనవల్ని చూసుకోవడం నాకు బరువా?
మనస్ఫూర్తిగా చేసుకుంటా వాళ్ళ సేవ కూడా, వాళ్ళ బామ్మగా. కానీ పని మనిషికి బదులు ఈవిడ అనుకుంటూ మీరు మీ పిల్లలు మాట్లాడుకున్నారు చూడు, బాధేసింది ఆ మాటకి, చాలా బాధేసింది. నాకు మీ ముఖాలు చూడాలనిపించట్లేదు, వెళ్ళిపోతున్నాను. నా మనసుని ప్రేమని పూర్తిగా దోపిడీ చేసి నా పట్ల ఇసువంతైనా ఆపేక్ష చూపించలేని స్వార్థపరుల కోసం నా జీవితం వ్యర్థం చేసుకున్నందుకు బాధతో విరక్తితో చావడానికే పోతున్నాను. మీకు చేసిన పాటి సేవ ఏ ఇంట్లో చేసినా ఇంతోటి నా బతుకు గడవకపోదన్నా ధీమాతో కొత్తగా బతకడానికే పోతున్నాను. మీకెవరికీ చెప్పను, అనవసరం. డబ్బుతోనే బంధాలు కలుపుకున్న మీరు కట్టుకోబోయే ఈ కొత్త ఇంట్లో ఈ పాత పని మనిషి ఎందుకు అన్న ఇదితో వెళ్ళిపోతున్నాను. మరి దండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thanks for listening.